ఈ ప్రపంచంలో శక్తి ఉన్నవాడు గెలుస్తాడని అందరూ అనుకుంటారు. కానీ నిజంగా గెలిచేది ఎవరో తెలుసా? భక్తి ఉన్నవాడు. ఇతరులపై కోపం చూపేవాడిని దేవుడు క్షమించకపోవచ్చు, కానీ భగవంతుడిపై ప్రేమ చూపేవారిని మాత్రం ఆయన ఎప్పటికీ వదిలిపెట్టరు. అలాంటి భక్తుడే రాజసింహాసనంపై ఉన్న వినయంగా ఉంటాడు, శక్తి ఉన్న శాంతిగా ఉంటాడు. అది ఎవరో తెలుసా? అంబరీష మహారాజు. తన భక్తితో దేవుణ్ణి సాక్షాత్కరించిన, sudarshana chakram సాక్షిగా చరిత్రలో నిలిచిపోయిన మహాభక్తుడు. ఈరోజు మనం వినబోతున్నది కోపం మీద భక్తి గెలిచిన మహాగాథ ambareesha maharaju katha. ఈ కథ మనకు కార్తీక పురాణంలో ఉంది. అంబరీషుడు శ్రీకృష్ణ భక్తుల్లో అత్యంత ప్రఖ్యాతుడు. ఆయన ఇక్ష్వాకు వంశంలో జన్మించిన సత్ప్రవర్తన గల రాజు. భగవంతుడి పట్ల గాఢమైన భక్తి, నియమనిష్టలు కలవాడు. ఆయన కథ పద్మపురాణం మరియు కార్తీక పురాణంలో ఉంది. ఈ అంబరీషుడు అయోధ్యాధిపతి మనువుకు వంశస్థుడు. భగవంతుడైన శ్రీ మహావిష్ణువు పట్ల అతనికి అపారమైన భక్తి ఉండేది. అతడు రాజ్యాన్ని పాలిస్తూ కూడా నిరంతరం హరినామ స్మరణ, దానం, వ్రతాలు, యజ్ఞాలు చేస్తూ జీవించేవాడు. అతడు ప్రత్యేకంగా ఏకాదశి వ్రతాన్ని భక్తితో పాటించేవాడు. ఒకసారి కార్తీక మాసంలో అంబరీషుడు ఏకాదశి వ్రతం ప్రారంభించాడు. ద్వాదశి రోజు ఉపవాసన విరమణ చేయడానికి సిద్ధమవుతుండగా అదే సమయంలో మహర్షి దుర్వాసుడు ఆయనను దర్శించేందుకు వచ్చాడు. రాజు ఆనందంతో స్వాగతం పలికి, మునీశ్వర, మొదట మీరు స్నానం చేసి భోజనం చేయండి, తర్వాత నేను భోజనం చేస్తాను అని అంటాడు. దుర్వాసుడు నది వద్దకు స్నానం చేయడానికి వెళ్ళి ఎంతసేపు చూసినా రాకపోగా ద్వాదశి సమయం ముగిసిపోతుందని భావించి భోజనం చేయకపోతే వ్రతం భంగమవుతుందని అప్పుడు రాజు తులసీదళంతో నీరు త్రాగుతాడు. ఇది వ్రత విరమణగా పరిగణించబడుతుంది. దుర్వాసుడు తిరిగి వచ్చి విషయాన్ని తెలుసుకొని, నేను భోజనం చేయకముందే నీవు ఉపవాసం విరమించావు అని ఆగ్రహిస్తాడు. దుర్వాసుడు తన జడ నుంచి ఒక భయంకరమైన రాక్షసిని సృష్టించి అంబరీషుడిపై దాడి చేయిస్తాడు. కానీ అంబరీషుడు ప్రశాంతంగా భగవన్నామస్మరణ చేస్తాడు. తక్షణమే ఆ శ్రీహరి యొక్క సుదర్శన చక్రాన్ని పంపిస్తాడు. చక్రం ఆ రాక్షసిని దహనం చేసి తరువాత దుర్వాసుడిపై దాడి చేస్తుంది. దుర్వాసుడు భయపడి ముల్లోకాలకు తిరుగుతాడు. బ్రహ్మ వద్దకు వెళ్తే నేను సహాయం చేయలేను అంటాడు. శివుడి వద్దకు వెళ్తే ఇది విష్ణువు ఆయుధం, నేను ఏమీ చేయలేను అని అంటాడు. చివరికి వైకుంఠంలో విష్ణువు దగ్గరికి వెళ్తాడు. విష్ణువు నవ్వుతూ, దుర్వాస, నా భక్తుడు అంబరీషుడు నాకెంత ప్రియమైన వాడో నీకు తెలుసు. నేను నా భక్తుల హృదయంలో ఉంటాను. నీ రక్షణకు మార్గం నీవే అతని వద్ద క్షమాపణ కోరాలి అని చెప్పగానే దుర్వాసుడు వెంటనే అంబరీషుడి వద్దకు వెళ్ళి నమస్కరించి అంబరీషుడిని క్షమించమని కోరతాడు. భక్తితో ప్రార్థన చేస్తాడు. ఆ sudarshana chakram తిరిగి శాంతిస్తుంది. దుర్వాస మహర్షి ఆనంద బాష్పాలతో, నీ భక్తి నిజమైనది అంబరీష అని చెప్తాడు. విష్ణువు ప్రీతి పొందిన అంబరీషుడు మరికొన్ని సంవత్సరాలు భగవద్భక్తితో రాజ్యాన్ని పరిపాలించి చివరికి వైకుంఠానికి చేరతాడు. ఈ కథ మనకేం నేర్పుతుందంటే, నిజమైన భక్తుడిని భగవంతుడు స్వయంగా రక్షిస్తాడు. ద్వాదశి నియమ నిష్టలు పాటించడం ఎంత పవిత్రమో ఈ కథ చూపిస్తుంది.